నమస్తే, welcome to our channel. ఒక నిజాయితీ గల సామాన్య కార్యకర్తను ఎంపీ స్థాయికి తీసుకెళ్లగల పార్టీ ఒక టీడీపీనా అంటే నిన్న జరిగిన ఘటన అవుననే సమాధానం చెప్తోంది. ఇప్పటికే చాలామంది కార్యకర్తలు చాలామంది కూడా టీడీపీలో రాజకీయ రంగ ప్రవేశం చేసి పక్క పార్టీకి వెళ్ళి ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు టీడీపీ విలువ తెలుసుకుని ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ kalisetti Appalanaidu ఈయన విజయనగరం ఎంపీగా గెలుపొందడం జరిగింది. అయితే నిన్న టీడీపీ ఎంపీలతో జరిగిన సమావేశంలో ఒక ఆసక్తికర సంఘటన అయితే చోటు చేసుకుంది. మరి ఆ సంఘటన ఏంటి, అసలు kalisetti Appalanaidu మరి ఎంపీగా ఎదగడానికి మరి టీడీపీ ఎంతవరకు ప్రోత్సాహాన్ని అందించింది, ఈ వివరాలన్నీ కూడా మనతో పాటు షేర్ చేసుకునేందుకు ఒక సామాన్యులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో kalisetti Appalanaidu ఈసారి విజయనగరం ఎంపీగా ఆయన గెలుపొందడం జరిగింది. సో నిన్న ఎంపీలతో సమావేశంలో Chandrababu గారు ఆయన ఒక మాట అడగడం జరిగింది. సో ఆ మాట అడగడం చూస్తే అసలు ఆయన ఎంత కష్టపడి పైకొచ్చారు అని కూడా అర్థమవుతుంది. సో ఏం చెప్తారు మీరు ఆయన గురించి, అలాగే టీడీపీ గొప్పతనం గురించి?
kalisetti Appalanaidu గారు విజయనగరం ఎంపీగా ఎన్నికవడం జరిగింది. ఈయనకి టికెట్ ఇచ్చినప్పుడు Chandrababu నాయుడు గారు ఒకే మాట చెప్పడం జరిగింది, విజయనగరం ప్రజలకి ఒక సాధారణ కార్యకర్త కష్టపడ్డాడు, మంచి స్థాయికి వచ్చాడు, ఎంపీగా నిలబెట్టాం, ఇతన్ని గెలిపించండి, మీకు అండగా ఉంటాడు, ఒక భరోసాగా ఉంటాడని చెప్పడం జరిగింది. ప్రజలు Chandrababu నాయుడు గారిని చూసి అదేవిధంగా అక్కడ ఎమ్మెల్యేల కష్టంతో ఆయన kalisetti Appalanaidu గారి యొక్క నిజాయితీతో ఆయన ఎంపీగా రెండు లక్షలకు పైగా మెజారిటీతో ఆయన ఎంపీ అవ్వడం జరిగింది. ఆయన ఎంపీగా అవ్వడం అయిన తర్వాత నిన్న పార్లమెంటరీ బోర్డు సమావేశం, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరిగింది. దాంట్లో బాబు గారు ఎంపీలందరితో సమావేశమయ్యాడు. దాంట్లో అప్పలనాయుడు గారు కూడా ఉన్నారు. అప్పలనాయుడు అంటే ఈరోజు ఎన్డీఏ సమావేశం జరిగింది కదండి. ఈరోజు ఎన్డీఏ సమావేశం జరిగిన దానికి అందరూ ఢిల్లీకి రావాలి కదా పార్లమెంట్కి సమావేశాలకి. అందుకోసమని అక్కడికి వచ్చేటప్పుడు అందరినీ అడుగుతూ నార్మల్గా మాట్లాడుతూ అందరితో, అప్పలనాయుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, లేకపోతే చెప్పు, మన వాళ్ళు బుక్ చేస్తారు అని చెప్పాడు. అంటే ఒక సాధారణ అంటే ఇక్కడ బాబు గారు ఎలాంటి క్యాండిడేట్లకి ఎంపీ టికెట్ ఇచ్చాడో ఒక్కసారి ఆలోచించండి. ఈ వైఎస్ఆర్సీపీలో ఏమో స్మగ్లర్లకి, బినామీలకి ఇలాంటి వాళ్ళకి ఎంపీ టికెట్లు ఇచ్చుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తకి ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించి అతన్ని ఢిల్లీకి పంపించిన చరిత్ర గతంలోనూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అంటే బాబు గారు ఆ మాట అడిగారంటే అతను ఫినాన్షియల్గా ఎంత వీక్ అయి ఉంటాడో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఈ రోజుల్లో డబ్బు లేకపోతే రాజకీయాలు చేయలేరు అంటారు. కానీ డబ్బు లేకపోయినా డబ్బు అనేది రాజకీయాలకి డబ్బే విలువ కాదు, నిజాయితీ విలువలు కూడా అవసరం అని చెప్పి బాబు గారు నిరూపించారు. అంటే అతన్ని ఢిల్లీకి పోయేదానికి కూడా నేను చూసుకుంటానన్నాడంటే పార్టీ డబ్బులతో బుక్ చేస్తామన్నామంటే అతని పైన ఎంత ప్రేమ ఉందో బాబు గారికి ఒక్కసారి అర్థం చేసుకోవచ్చండి. ఇది ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుల్ని తయారు చేయడం అది తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యం అని చెప్పి మరొకసారి Chandrababu నాయుడు గారు ప్రూవ్ చేశారు. అంటే గతంలో కూడా ఎంతో మందిని ఎలాంటి రాజకీయ చరిత్ర లేని వాళ్ళని ఆనాడు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి ఎమ్మెల్యేలుగా ఎంపీలకు గెలిపించారు. ఈనాడు Chandrababu నాయుడు గారు కూడా ఎలాంటి రాజకీయ చరిత్ర లేని ఎంతో మందిని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తుల్ని తీసుకొని వచ్చి వాళ్ళని కూడా శాసనసభ్యులుగా, అదేవిధంగా మంత్రులుగా చేయడం కావచ్చు, అదేవిధంగా ఎంపీలుగా చేయడం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంఎస్ రాజు గారు ఒక పేరు వినుంటారు మీరు, ఒక సాధారణ ఒక ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా చేసింది, ఫినాన్షియల్గా కూడా అంత స్ట్రాంగ్, అలాంటి వ్యక్తిని ఎమ్మెల్యే గెలిపించారు. అదేవిధంగా ఎన్నో చోట్ల ఎంతోమంది రంపచోడవరంలో తీసుకుంటే ఒక అంగన్వాడీ టీచర్ని ఎమ్మెల్యేగా చేశారు. ఎవరు? Chandrababu నాయుడు గారు, ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీలో. అంతే ఇప్పుడు చూస్తే అప్పలనాయుడు గారిని ఎంపీగా. అంటే తెలుగుదేశం పార్టీ విద్యావంతుల్ని ఏ విధంగా ప్రోత్సహించి రాజకీయాల్లో వాళ్ళ ఎదుగుదలకు తీసుకొని వస్తారో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు kalisetti Appalanaidu గారికి జరిగిన ఆ సంఘటన అక్కడ ఉండి చుట్టూ ఉండే వాళ్ళని ఎంతో భావోద్వేగానికి గురి చేసింది. ఎందుకంటే Chandrababu నాయుడు గారి యొక్క గొప్పతనం అంటే డబ్బులు లేకపోయినా కానీ అది రెండు లక్షల మెజారిటీతో గెలవడం అనేది అంత ఆషామాషి కాదండి. రెండు విజయనగరం లాంటి పార్లమెంట్లో బొత్స లాంటి కుటుంబాన్ని తట్టుకొని రెండు లక్షల మెజారిటీతో గెలిచారంటే అక్కడ ఆయన మార్క్ ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి రాజకీయ నాయకులు అవసరం. ఇలాంటి రాజకీయ నాయకుల్ని ప్రోత్సహించే Chandrababu నాయుడు గారు ఇంకా మరింత మందిని ప్రోత్సహించి రాజకీయాల్లో ఉన్నత స్థానాల్లోకి తీసుకొని రావాలని భావిస్తున్నాం. అంటే ఒక విధంగా చెప్పాలంటే అవినీతి లేని సమాజం నిర్మాణం కావాలంటే ఇలాంటి వాళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా అయితే వాళ్ళు కింది స్థాయి నుంచి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళు తప్పు చేయరు, వాళ్ళు పది మందికి సహాయం చేస్తారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం. ఈరోజు kalisetti Appalanaidu గారి విజయం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విజయం, అదేవిధంగా Chandrababu నాయుడు గారు ఆయన పైన చూపించిన ప్రేమ, ఆయన కార్యకర్తల పైన ఎంత ప్రేమ ఉందో తెలపడానికి ఒక నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం.
Right, thank you so much.
Thank you.